హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ఇది సండే వ్లాగ్ అన్నమాట, అంటే నిన్నటి వ్లాగ్ అన్నమాట. ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే నానబెట్టేశాను. ఇంకేంటంటే ఇవాళ రామదేవుడి పూజ కదండి. సో నాకు ఈ ఈ ఆదివారంతో మూడు ఆదివారంలో పూర్తయినాయి అన్నమాట. సో ఇంకా మా చెట్టుకి గులాబీలు అయితే పూసినవి మీకు చూపిస్తున్నాను చూడండి. ఒకే గుత్తికి ఐదు మొగ్గలు అయితే వేసినాయి, మధ్యలో ఫ్లవర్ అనేది పూస్తుంది అన్నమాట. చాలా బాగుంది కదా చూడడానికి. ఇంకొక చోట ఏమో మూడు మొగ్గలు వేసినాయి అన్నమాట, అది కూడా మధ్యలో ఫ్లవరే పూస్తుంది. ఇంక ఏం జరిగిందంటే ఈరోజు ఇంకా హనీ అయితే పూజ కోసం పువ్వులు కోసిందండి. సో నేను ఇంకా గులాబీ పువ్వు కోయమని చెప్పలేదు, తను గులాబీ పువ్వు కోస్తుంది. తను ఎలా కోస్తుందో మీకు చూపిస్తాను చూడండి. సో ఇంకేంటంటే మొల్లలు అనేది కోస్తున్నాను అన్నమాట. అంటే ఇది శనివారం సాయంత్రం వీడియో అన్నమాట. ఇప్పుడైతే మొల్లలు కోస్తున్నాను, కాడమల్లి అంటారు కదా అవి. ఇందులో కనకాంబరాలు వేసి కట్టుకుంటే బాగుంటుంది కదా. పువ్వులు అయితే కోసేసగా కోసాను కానీ కట్టడానికి ఖాళీ లేదన్నమాట. అసలు పప్పు అయితే వేసాను కదా, ఇంకా సాయంత్రం అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళే పని ఉంటే ఆ పని కూడా చూసుకుని వచ్చాను అన్నమాట. ఇంకా లేట్ అయిపోయింది. సో ఇంకా పువ్వులు అయితే కట్టలేదు, అంటే ఆదివారం సాయంత్రం కట్టాను అన్నమాట నేను. ఇంకా రామదేవుడి పూజ అయితే చేసుకుంటున్నాను కదండి. సో ఇంకా ఆదివారం పూజ కట్ట అవి అయ్యేసరికల్లా ఇంకా లేట్ అయిపోయింది, పన్నెండు ఆ టైం అయిపోయింది. పూజ అయ్యి పంతులు గారి దగ్గరికి వెళ్ళి వచ్చి ఇంకా వంట కట్ట చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఆదివారం పూజ అయిన తర్వాత పేరెంట్కం పెట్టుకుంటాను కదా, సో ఈ వారం వచ్చేసి ఈ ఫ్రెండ్కి ఇస్తున్నాను అన్నమాట వాయనం పేరెంట్కం. సండే స్పెషల్ మీరేం చేశారు? ఇంకా హనీ అయితే ఫంక్షన్కి వెళ్తాకి రెడీ అవుతుంది, ఇంకా అవ్వలేదన్నమాట. డ్రెస్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను, తన్ని కూడా చూపిస్తాను మీకు. ఇంకా మూడు ఆదివారాలు మూడు లక్షలు అయితే నాకు మంచిగా పూర్తయిపోయినాయి. సో ఇక్కడ ఏం జరిగిందంటే ఆ గులాబీ పువ్వు కోస్తానని చెప్పి నేను కొయ్యమని చెప్పలేదు. తను కోసేటప్పుడు ఏంటంటే పక్కనున్న మొగ్గలు చూసుకోకుండా కోసేస్తే పక్కనున్న రెండు మొగ్గలు కూడా కోసేసింది. నాకైతే చాలా కోపం అయితే వచ్చేసింది, కానీ ఏం చేయలేం కదా. కోసేసిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. అవి చాలా చక్కగా వేసినాయి అసలు. ఆ పైదేమో అందలేదు, లేదంటే అవి కూడా కోసేస్తే ఆ మొగ్గలు కూడా వచ్చేసాను. ఇంకైతే ఇక్కడ వాయనం ఇస్తున్నాను అన్నమాట.
అందరూ ఏం చేస్తున్నారండి? భోజనాలు చేశారా? నేను ఆఫ్టర్నూన్ వీడియో ఎడిట్ చేస్తున్నాను కాబట్టి సో నేను ఇంకా అందుకని భోజనం చేశారని అడుగుతున్నాను. ఇక్కడైతే మంచిగా వాయనం అయితే ఇచ్చేసాను. ఇంకా పూజ అయ్యేసరికి ఇవాళ కొంచెం బేన అయిందిలేండి, పదిన్నర పదకొ పదకొండింటికల్లా అయిపోయింది. ఇంకా దేవుడిని అయితే చూపిస్తున్నాను. ఎప్పుడులాగే సింపుల్గా అయితే చేసేసుకున్నాను అన్నమాట. సో ఇంకా పేరెంట్కి ఇచ్చేసిన తర్వాత బ్రాహ్మణింటికి కూడా వెళ్ళొచ్చేసిన తర్వాత తీసాను అనమాట. ఇంకా హనీ అయితే ఫంక్షన్కి వెళ్ళడానికి రెడీ అవుతుందని చెప్పాను కదా, సో తన డ్రెస్ అయితే ఇది రెండు జల్లే వేసాను. ఇంకెక్కువ టైం లేదన్నమాట, వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారని వెయిట్ చేస్తుంది వెళ్ళకుండా. ఇది వచ్చేసి సోమవారం వ్లాగ్లో తీసినదన్నమాట. ఇంకా మామయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ గేదె అంటే జున్ను తీసుకొచ్చారు. ఆల్మోస్ట్ మేము సగం తినేసాము, అప్పుడు గ్యాప్ వచ్చింది. సో అయ్యో మీకు చూపించాలి కదా అనేసి సో ఇంకా మా బావకైతే పెడుతున్నాను అనమాట. ఇంకా మా పండుగడికైతే చాలా ఇష్టం, ఎవరు జున్ను పెట్టినా వాడి కోసం నేను దాసి ఉంచుతాను అనమాట. హనీ అయితే ఏం పెద్దగా తినదులేండి, ఇంకా పండుగడికైతే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా హనీ చేసిన పని ఏంటనుకున్నారు చూసారు కదా, మొగ్గలతో కోసేసిందండి ఫ్లవర్ అన్నది. కింద చూపించాను కదా మూడు పూసినాయి అనేసి, మధ్యలో ఫ్లవర్ కోయకుండా పక్కనున్న రెండు మొగ్గలతో సహా కోసేసింది. నాకైతే చాలా కోపం వచ్చేసింది, నేను ఎందుకు కొయ్యమనకుండా కోసామనేసి. ఇంకేం చేస్తాం, ఏం అనలేం కదా కోసేసిన తర్వాత. సో నీటిలో వేసి పెడుతున్నాను, ఇడుస్తాయేమోనని మీకు చూపిస్తాను చూడండి. ఈ వీడియోకి అయితే చిన్న లైక్ అయితే చేయండి, మీరు చేసే లైక్ అనేది మోటివేషన్ అన్నమాట. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి. మొత్తానికి పువ్వులు అయితే ఇలా పూసినాయి అన్నమాట. అంటే టూ డేస్ అయిపోయింది కదా ఆల్మోస్ట్ కోసేసి, అంత ఫ్రెష్ ఏం లేవు కానీ పర్వాలేదు. ఇంకా కోసేసిన తర్వాత ఏం చేయలేం కాబట్టి ఇంకా ఫ్రెండ్ అన్నది నీటిలో వేయండి ఈడ్చిపోతాయి అని చెప్పారన్నమాట. సో ఇంకా నీటిలో అయితే వేసేసాను మొగ్గలు. అవి ఆల్మోస్ట్ ఇంకా ఇడిసిపోవడానికి రెడీగానే ఉన్నాయి, తను కోసేసింది అన్నమాట. ఇంకా పడేయడానికి పేన ఒప్పక ఇంకా నీటిలో వేసి పెట్టాను. సో పర్లేదు, బాగానే పూసింది అనమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వస్తే వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. అందరికన్నా ముందు మీరు వీడియో చూడొచ్చు అనమాట.